ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. 16వ కీర్తన 7వ వచన భాగము. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేల మంటి నుండి సృష్టించబడిన మానవుడు మంటికే చేరుతూ ఉన్నాడు. మరణముతో నరుని అధ్యయనం ముగియను. అయితే పరలోకము నుండి దిగివచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు నిరంతరము జీవించుచున్నాడు. ఆయన ఆలోచన సదాకాలము నిలుచును. ఆయన ఆలోచన కర్త అయి ఉన్నాడు. అందుకే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నీవు నడవవలసిన మార్గమును బోధించెదను అను వాగ్దానమును మనకి బయలుపరిచి ఉన్నాడు. దారి తెలియక తొట్టిల్లుచుండగా తన మార్గమును మనకి తెలియజేయుచు మన చేతులు పట్టుకుని నడిపించుచున్నాడు. రాత్రంతయు ప్రయాసపడినటువంటి అపోస్తులు వలలు బాగు చేయుచుండగా ప్రభువు లోతునకు నడిపించి వలలు వేయుడి అని సెలవిచ్చారు. పేతురు చక్కగా స్పందించాడు, నీ మాట చొప్పున వలలు వేతును. ఎంత ఆశ్చర్యము! వలలు పిగిలిపోవునంతగా విస్తారమైన చేపలు పడెను. నేను చాలా కాలము నుండి చేపలు పడుతున్నాను, నేను అనుభవము గలవాడను అని చెప్పక రాత్రంతయు ప్రయాసపడితిమి, మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతును అని పేతురు తన విశ్వాసమును విధేయతను వెల్లడిపరిచాడు. దేవుడు అద్భుతము చేసెను. అందుకే ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు. దావీదునకు దేవుడు ఆలోచనకర్తగా ఉండి నడిపించాడు.
అతని హృదయములో చక్కని తలంపులను కలుగజేసి, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి అంటూ 139వ కీర్తన ద్వారా దావీదు సెలవిస్తూ బయలుపరుస్తూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథములో ఆదరణ, హెచ్చరిక మాటలు మనలో ప్రతి ఒక్కరికి చెందును. ఆనాడు ప్రవక్త ద్వారా దేవుని గుణగణములు కొనియాడబడెను. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే అంటూ యెషయా గ్రంథములో 28వ అధ్యాయము ద్వారా మనము చూస్తా ఉన్నాం. సామెతల గ్రంథములోని ప్రతి మాట అమూల్యమైనవి. ఎక్కువ మంది ఆలోచనలు కర్తలు ఉండుట శ్రేయస్కరము. మన ప్రభువు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్తయగు అధిపతి. అట్టి ప్రభువుని మనము కొనియాడగలగటానికి, స్తుతించగలగటానికి తగిన యథార్థమైనటువంటి విశ్వాస్యతతో ముందుకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. మాకు ఆలోచనకర్తవై మమ్మలను నడిపించే వాడవై ఉన్నావు. అందులకే నిన్ను స్తుతించబద్ధులమయ్యుంటూ నిన్ను ఘనపరచటానికి తగిన మీ యొక్క ఆత్మ నడిపింపును మాకు ప్రసాదించండి. మాకు అనుగ్రహించబడిన ఈ దినమందు మేము చేయు పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో మీరు తోడుగా ఉండి ఆయురారోగ్య ప్రాప్తితో నింపి ఎవరి జీవితాలలో ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని, ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించుమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండునుగాక. ఆమేన్.